రాష్ట్రంలో అకాల వర్షాలకు దెబ్బతిన్న పంటల నష్టాన్ని అంచనా వేయాలని సీఎం అధికారులను ఆదేశించారని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. నష్టపోయిన రైతులను ఆదుకునేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అధికారులు నివేదిక సిద్ధం చేస్తున్నారు. అది రాగానే ఎకరానికి పదివేల చొప్పున పరిహారం చెల్లిస్తాం. కేంద్ర నిబంధనల ప్రకారం ఎకరానికి ఆరు వేలు ఇవ్వాలి, కానీ మేం పదివేలు ఇవ్వాలని నిర్ణయించామని ప్రకటించారు.
ఐదు సంవత్సరాలు కానీ తర్వాత ఐదు సంవత్సరాలు కానీ రైతులు నష్టపోయిన అనేక సందర్భాల్లో ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చినటువంటి సందర్భం లేదు. సాక్షాత్తు మొన్న ఎన్నికల ముందు ముఖ్యమంత్రి గారు స్వయంగా వచ్చి చూసి ప్రకటించినటువంటి ఇన్పుట్ సబ్సిడీ కేవలం మొదటి కిస్తీ నూట యాభై కోట్లు మాత్రమే రిలీజ్ చేశారు. రెండోసారి వచ్చినటువంటి రెండు వందల యాభై కోట్లకి జీవో ఇష్యూ చేశారు. మూడోసారి వచ్చిన దానికి అసెస్మెంటే చేయలేదు. అంటే పది సంవత్సరాల్లో మీరు ఇచ్చినటువంటి ఇన్పుట్ సబ్సిడీ కేవలం నూట యాభై ఒక్క కోట్లు. అటువంటి వ్యక్తులు ఈ రోజు రైతుల కోసం ముసలి కన్నీరు గారవటం హాస్యాస్పదం, ఆత్మవంచన. కాబట్టి తప్పకుండా మేము మొదటి రోజు నుంచే అసెస్మెంట్ చేయమని చెప్పాము. ఎంత నష్టపోతే అంతమంది రైతులకి తప్పకుండా నష్టపరిహారం ఇచ్చే బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి.
కానీ రైతులు ఎస్
అదేవిధంగా రైతు బంధుకు సంబంధించి మే నెల దాకా మీరు రైతు బంధు వేసిన రోజులు ఉన్నాయి. ఖజానా ఖాళీగా ఉన్నప్పటికైనా సరే ఇప్పటికి నాలుగు నుంచి ఐదు ఎకరాల వరకు వేసాము. తప్పకుండా రైతు బంధు కొనసాగుతుంది అదే పద్ధతిలో. అదేవిధంగా రుణమాఫీ, మొదటి టర్మ్లో మీరు ఇచ్చినటువంటి రుణమాఫీ రైతులకి వడ్డీకి సరిపోలేదు. ప్రతి ఎన్నికలప్పుడు కూడా పాతిక వేలు ఇస్తామని, మళ్ళీ ఎన్నికలు వస్తే మళ్ళీ పాతిక వేలు, మళ్ళీ ఎన్నికలు వస్తే మళ్ళీ పాతిక వేలు, ఆఖరికి వాళ్ళ వడ్డీకను మీరు ఇచ్చిన దానికి సరిపోయింది.
ఇవన్నీ తప్పించుకుంటారు, ఇవన్నీ మీరు తప్పించుకోవడానికి.
రెండవసారి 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 ఐదు సంవత్సరాల్లో రుణమాఫీ కేవలం ఓఆర్ఆర్ తాకట్టు పెట్టి ఇచ్చినటువంటి ఏడు వేల కోట్లు తప్ప ఇంకా పదమూడు వేల కోట్లు బాకీ ఉంది. అటువంటి వాళ్ళు నాగార్జున సాగర్కి సంబంధించి ఒక మంత్రి గారు, మాజీ మంత్రి గారు చెప్తున్నారు నీళ్లు ఇవ్వలేదని. మొదటి పంటకే మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఫస్ట్ క్రాప్కే నీళ్లు ఇవ్వలేనటువంటి మీరు ఈ రోజు రెండో పంటకి నీళ్లు ఇవ్వలేదని చెప్పడానికి మనసు ఉండాలి, అసలు ఆలోచన ఉండాలి, ఆత్మవంచన చేసుకోవద్దు. కాబట్టి మొదటి పంటకే మీ సాగర్ని ఖాళీ చేసినటువంటి మీరు అస్తవ్యస్తమైనటువంటి పరిపాలన, నీటి విధానం మీద సోయి లేకుండా సముద్రానికి వదిలేసి శ్రీశైలం, నాగార్జున సాగర్ ఖాళీ చేసి పెట్టి ఈ రోజున రెండో పంటకి నీళ్లు ఇవ్వలేదంటే మొదటి పంటకే నీళ్లు ఇవ్వాల మీరు నాగార్జున సాగర్ కింద. రెండో పంటకు అడిగే హక్కు లేదు. మీ యొక్క ముసలి కన్నీరు ఈ రైతులు నమ్మే పరిస్థితి లేదు. ముఖ్యంగా ఖమ్మం, నల్గొండ రైతులు ఏ రకమైనటువంటి తీర్పు ఇచ్చారో తప్పకుండా ఈ వంద రోజుల ప్రభుత్వంలో మేము ఏం చేయదలుచుకున్నామో వాటికి అన్నిటి కూడా ప్రభుత్వ పరంగా నిర్ణయం తీసుకున్నాం.
ఇప్పుడు ఇప్పుడు వడగండ్ల వాన, అకాల వర్షంతో చాలా మేరకు పంటలు దెబ్బతిన్నాయి. పంటలు దెబ్బతిన్న ప్రాంతాలకు మీరు ఇమీడియట్ గా రైతులకు ఎటువంటి భరోసా ఇవ్వబోతున్నారు?
రైతుల దగ్గరికి ఎమ్మటి అధికారులు అంచనా వేయటానికి పంపించాము. అధికారుల యొక్క నివేదిక రాగానే ఎన్ని ఎకరాలు నష్టపోయినా అన్ని ఎకరాలకి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున ఈ ప్రభుత్వం ఇవ్వటానికి సిద్ధంగా ఉంది.
ఎస్, పదివేలు ఏ ఏ ఏ మూలకు సరిపోతాయని కూడా చెప్తున్నారు.
నామ్స్ అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నామ్స్ ఆరు వేలే ఉన్నాయి నష్టపరిహారం. అయినా సరే ఈ ప్రభుత్వం పదివేలు ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. అసెస్మెంట్ జరిగి నివేదిక రాగానే తప్పకుండా ప్రభుత్వం ప్రభుత్వ పరంగానే ఆ సహాయం చేయటం జరుగుతుంది.
మీరు రైతు బంధుకు సంబంధించి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఇదే విధంగా ఉందా? మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించండి, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇమీడియట్ గా పెంచిన రైతు బంధు మీకు పడుతుందని చెప్పారు. కానీ ఇప్పటి వరకు కేవలం మూడు ఎకరాలు ఉన్న రైతులకు తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి రాలేదు.
రైతు రైతు భరోసా నెక్స్ట్ బడ్జెట్ నుంచి ఉంటుంది. ఇది రైతు బంధు
రైతు బంధు ఇప్పటివరకు ఎవరికి మూడు ఎకరాలు ఉన్న వాళ్ళకి తప్ప ఎవరికి రాలేదు.
ఐదు ఎకరాలకి వెళ్ళిపోతుంది.
ఇంకెప్పుడు ఎప్పుడు ఎప్పుడు అని అడుగుతున్నాను.
ఇవాళ మీరు అది కంటిన్యూస్ ప్రాసెస్సే. వాళ్ళు మే నెల దాకేసిన సందర్భాలు ఉన్నాయి. ఇదంతా మార్చి కూడా కాలేదు. ఈ రోజు రేపు నాలుగైదు ఎకరాలకు అయిపోద్ది. అంటే ఈ నైంటీ పర్సెంట్ దాకా రైతులకు వెళ్ళిపోతుంది. మిగిలిన వాళ్ళకు కూడా వేసే బాధ్యత ప్రభుత్వాలు.
రుణమాఫీ కూడా ఇంకా మీరు మాట తప్పారని చెప్పి
రుణమాఫీకి ఇంకా పాలసీ డిసిషన్ తీసుకోలేదు. ఒకేసారి చేయడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది.
మేము ప్రాజెక్టులు గేట్ చేస్తామంటే రాజకీయ పార్టీలను రాజకీయ పార్టీలను నీళ్లు దాచడానికి మేము మీ గేట్లు ఎత్తాం, మీరు ఎమ్మెల్యేలంతా మా దాంట్లోకి రారని చెప్తున్నారు.
అంటే ఇప్పుడు ఆ ప్రాజెక్టు గేట్లు ఎత్తినా కూడా నీళ్లు లేవు. అదిగా రమేష్ గారు, ప్రాజెక్టు గేట్లు ఎత్తినా కూడా నీళ్లు లేవు రావటానికి. అర్థమైందా? మీరు ఖాళీ చేసే వెళ్ళిపోయారు. ఖజానా ఖాళీ చేశారు, ప్రాజెక్టులు ఖాళీ చేశారు, అన్ని ఖాళీ చేశారు. అయినా సరే కష్టాల్లో ఉన్నటువంటి ప్రజలను ఆదుకునేదానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
ఖజానా ఖజానా ప్రాజెక్టులు ఖాళీ చేసి వాళ్ళు ఇన్కమ్ వస్తున్నారు నీళ్లు బీఆర్ఎస్ వాళ్ళు ఎందుకు ఎందుకు
సముద్రానికి పోయినాయి అస్తవ్యస్తంగా. పంటకు అవసరం లేనప్పుడు ఎన్నికల కోసం నీళ్లు వదిలేరు నాగార్జున సాగర్. మంచినీళ్లకు కూడా చూసుకోకుండా ఈ రోజు మంచినీటికి కూడా కర్ణాటక ప్రభుత్వాన్ని అడిగి తీసుకురావాల్సిన పరిస్థితి ఉంది.
మరి భూగర్భ జలాలు పూర్తిగా ఇంకిపోయాయి. మీకు ప్లాన్ ఏంటి? అంటే పంటలను పంటలను కాపాడడానికి మీ దగ్గర ఇప్పుడు ఎక్కడెక్కడైతే నిల్వ ఉన్న నీళ్లను ఒక రకంగా మేనేజ్మెంట్ తో మార్చుకోవడానికి ఏమైనా ప్రయత్నం?
వర్షాలు లేవు కాబట్టి, వర్షాలు లేనప్పుడు భూగర్భ జలాలు వెళ్ళిపోతాయి. నిలువ నిలువల్ని ఏ రిజర్వాయర్ లో కూడా ఏ రిజర్వాయర్ ఏ రిజర్వాయర్ లో కూడా శ్రీశైలం గాని నాగార్జున సాగర్ లో గాని జనాలు గ్రావిటీలో వచ్చే మందం కూడా లేవు ఇప్పుడు.
మల్లన్న సాగర్, కొండపోచమ్మ, రంగనాయక సాగర్, ఎల్ఎండి.
అయినా సరే మంచినీటిని చూసుకోవాలి ఫస్ట్ ప్రయారిటీ. రెండో ప్రయారిటీ గోదావరి బేసిన్లో పంటలను కాపాడాలి. That is our duty.
బెంగళూరులో చూస్తే తీవ్రమైన నీటి ఎద్దడి కనబడుతుంది. హైదరాబాద్ లో కూడా అదే పరిస్థితి ఉత్పన్న అవకాశం ఉంది. మీరు ఎక్కడి నుంచి నీళ్ళు, గోదావరి నీళ్లు ఎక్కడి నుంచి తీసుకొచ్చి హైదరాబాద్ కి అందిస్తారు?
అవక
ఆ ప్లాన్ ఏమైనా ఉందా మీ దగ్గర?
ఎల్లంపల్లి నుంచే తీసుకొస్తాము. నాగార్జున సాగర్ నుంచి కానీ శ్రీశైలం నుంచి కానీ డెడ్ స్టోరేజ్ లో ఉన్న నీళ్లను కూడా అవసరమైతే పంపింగ్ పెట్టి మిషన్ భగీరథ పైపుల ద్వారాగా హైదరాబాద్ కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వం.
ఒక వ్యవసాయ శాఖ మంత్రిగా మీరు ఎంతవరకు సక్సెస్ అయ్యారనుకుంటున్నారు? ఈ స్వల్పకాలం వంద రోజుల పాలన మీరు ఏం చెప్పగలుగుతారు?
వంద రోజులలో ఇంకా నాది పంటకాలం రావాలి, తొలకరి కానీ నా పంటకాలం వస్తుంది.
నాకు ఉన్న కాడికి భగవంతుడు ఇచ్చిన అవకాశం మేరకి ఈ రాష్ట్ర రైతాంగానికి ఏ రకమైనటువంటి మేలు చేకూరాలో ప్రభుత్వంలో ఉండి నా ప్రయత్నం నేను చేస్తాను.
పొలిటికల్ క్వశ్చన్, మీ జిల్లాకు సంబంధించి ఎంపీగా చాలా మంది పోటీ పడుతున్నారు. మీరు మీ కుటుంబం నుంచి ఏమైనా పోటీ పడుతున్నారా?
అధిష్టానం వరకు నిర్ణయం, అధిష్టానం వరకు నిర్ణయానికి నేను కట్టుబడి.
ఇటీవల చైర్మన్ల, కార్పొరేషన్ చైర్మన్ల విషయంలో చాలా రకాలుగా మంత్రులు